Welcome to VVB 9 news channel. NTR జిల్లా నందిగామ. హెల్మెట్ ధరించండి, ప్రాణాన్ని కాపాడుకోండి. హెల్మెట్ ధరించండి, కుటుంబానికి అండగా ఉండండి అనే నినాదాలతో నందిగామ పోలీసులు అవగాహన కార్యక్రమం చేపట్టారు. నందిగామ సీఐ లచ్చునాయుడు గారి నేతృత్వంలో రోజు రోజుకు పెరిగిపోతున్న రోడ్డు ప్రమాదాల తీవ్రత దృష్టిలో ఉంచుకొని పోలీసులు వాహనదారులకు హెల్మెట్ వినియోగం అవసరమని సూచించారు. ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించడం తప్పనిసరి బాధ్యత అని చెప్పారు. ఇది కేవలం చట్టపరమైన విషయమే కాకుండా మన ప్రాణాలను కాపాడే అంశమని అధికారులు తెలియజేశారు. ఈ ప్రచారంలో పోలీసులు రోడ్లపైకి వచ్చి వాహనదారులకు మానవీయంగా హెల్మెట్ ప్రాముఖ్యతను వివరించారు. ఈ కార్యాచరణను ప్రజలు అభినందిస్తున్నారు. ఇలాంటి మరిన్ని వార్తల కోసం చూస్తూ ఉండండి VVB 9 news channel. Welcome to VVB 9 news channel. NTR జిల్లా నందిగామ. హెల్మెట్ ధరించండి, ప్రాణాన్ని కాపాడుకోండి. హెల్మెట్ ధరించండి, కుటుంబానికి అండగా ఉండండి అనే నినాదాలతో నందిగామ పోలీసులు అవగాహన కార్యక్రమం చేపట్టారు. నందిగామ సీఐ లచ్చునాయుడు గారి నేతృత్వంలో రోజు రోజుకు పెరిగిపోతున్న రోడ్డు ప్రమాదాల తీవ్రత దృష్టిలో ఉంచుకొని పోలీసులు వాహనదారులకు హెల్మెట్ వినియోగం అవసరమని సూచించారు. ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించడం తప్పనిసరి బాధ్యత అని చెప్పారు. ఇది కేవలం చట్టపరమైన విషయమే కాకుండా మన ప్రాణాలను కాపాడే అంశమని అధికారులు తెలియజేశారు. ఈ ప్రచారంలో పోలీసులు రోడ్లపైకి వచ్చి వాహనదారులకు మానవీయంగా హెల్మెట్ ప్రాముఖ్యతను వివరించారు. ఈ కార్యాచరణను ప్రజలు అభినందిస్తున్నారు. ఇలాంటి మరిన్ని వార్తల కోసం చూస్తూ ఉండండి VVB 9 news channel.